హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే చతుర్భుజ రకాలు. ఒక చతుర్భుజం మనం తీసుకున్నప్పుడు వివిధ ఆకారాల్లో ఉంటుంది. సో ఆకారాలను ఉపయోగించుకుని ఆకారాలను చూసిన వెంటనే మనం పలానా చతుర్భుజం అని చెప్పగలగాలి. సో అలా చెప్పగలిగినప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ని ఉపయోగించుకొని మనం ప్రాబ్లమ్స్లో సాల్వ్ చేయాల్సి ఉంటుంది. సో అలా చెప్పాలంటే ఫస్ట్ మనకి చతుర్భుజం యొక్క కంప్లీట్ అవగాహన ఉండాలి. చూడండి, ఫస్ట్ చతుర్భుజం అంటే ఏంటి? చతుర్భుజం అంటే నాలుగు భుజాలు కలిగిన ఒక సంవృత పటాన్ని చతుర్భుజం అంటాం. చూడండి, ఇక్కడ నాలుగు భుజాలు ఉన్నాయి, A B C D. So ఇక్కడ ఏబిసిడి అనేటువంటి నాలుగు బిందువులతో మనకి ఒక చతుర్భుజం అనేటువంటిది ఏర్పడింది. ఇక్కడ నాలుగు భుజాలు కలిగినటువంటి ఒక సంవృత పటాన్ని మనం చతుర్భుజం అంటాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ నాలుగు భుజాలు ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్. కానీ ఈ పటాన్ని మనం చతుర్భుజం అనకూడదు, ఇది మాత్రమే చతుర్భుజం. ఎందుకంటే ఇది వివృత పటం, సంవృత పటం కాదు. సో చతుర్భుజం అంటే నాలుగు భుజాలు ఉన్నటువంటి ఒక సంవృత పటం, క్లోజ్డ్ ఫిగర్ అంటాం. సో ఇట్లా బయట రావడానికి మా ఇట్లా మార్గం ఉంది అంటే అది వివృత పటం. ఇప్పుడు చతుర్భుజం అంటే తెలుసు కాబట్టి ఇప్పుడు అందులో ఉన్నటువంటి భాగాల గురించి చూద్దాం. చతుర్భుజంలో ముఖ్యంగా మనకి నాలుగు భాగాలు ఉంటాయండి. ఆ నాలుగు భాగాలు ఏంటి? భుజాలు, నెక్స్ట్ కోణాలు, శీర్షాలు, తర్వాత కర్ణాలు. సో చతుర్భుజంలో ఉన్నటువంటి భాగాలు ముఖ్యంగా నాలుగు భాగాలు: భుజాలు ఉంటాయి, కోణాలు, శీర్షాలు, కర్ణాలు. మరి ఇక్కడ దేని భుజం అంటారు అనేటువంటిది మీరు ప్రతి ఒక్క భాగాన్ని మీరు జాగ్రత్తగా గుర్తించగలిగితే మనం ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు చూడండి, భుజము అంటేనే రెండు బిందువుల మధ్య ఏర్పడేటువంటి రేఖాఖండం, ఇది ఒక భుజం, అంటే ఏబి బార్ అనేది ఒక భుజం. నెక్స్ట్ భుజం బీసీ బార్, తర్వాత సిడి బార్, సి నుంచి డికి మధ్య దూరం, తర్వాత భుజం ఏడి బార్. సో ఇవి నాలుగు భుజాలు తెలియజేస్తాయి. నెక్స్ట్ కోణం. ఈ రెండు భుజాలు కలిసినప్పుడు ఒక శీర్షం దగ్గర కలుస్తాయి. ఎక్కడైతే రెండు భుజాలు ఒక శీర్షం దగ్గర కలుస్తాయో ఆ శీర్షం మధ్య ఉన్నటువంటి స్లోప్ డిఫరెన్స్, వాలుల మధ్య తేడా ఒక కోణాన్ని తెలియజేస్తుంది. సో ఈ విధమైనటువంటి కోణాలు మనకి నాలుగు కోణాలు కనిపిస్తాయి, angle A, angle B, angle C and angle D. కాబట్టి నాలుగు కోణాలు, angle A, angle B, angle C and angle D. ఓకేనా? అదేవిధంగా శీర్షం, రెండు భుజాలు ఎక్కడైతే కలుస్తాయో ఆ బిందువుని ఇక్కడ మనం శీర్షం అంటాం. కాబట్టి శీర్షాలు కూడా నాలుగు ఉంటాయి.
ఏ బి సి డి నాలుగు శీర్షాలు ఉంటాయి. తర్వాత కర్ణం. కర్ణం అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏవైతే రెండు ఎదురెదురు శీర్షాలని కలుపుతూ ఉంటామో దాన్ని మనం కర్ణం అని చెప్పాలి. సో రెండు ఎదుటి శీర్షాలు ఏమున్నాయి ఇక్కడ? ఏ బి సి డి ఇలా నాలుగు శీర్షాలు ఉన్నాయి కదా. ఈ నాలుగు శీర్షాల్లో ఎదురెదురు శీర్షాలు, ఏకి ఎదురుగా ఉన్నటువంటి శీర్షం సి కాబట్టి ఈ రెండింటిని కలిపితే ఏర్పడేది ఒక కర్ణం. అదేవిధంగా ఇంకొక కర్ణం ఏర్పడుతుంది. ఏంటా ఇంకొక కర్ణం? బిని డిని కలిపితే ఏర్పడేది మరొక కర్ణం. కాబట్టి ఇక్కడ కర్ణాలు వచ్చి రెండే రెండు కర్ణాలు ఉంటాయి. ఒకటి ఏసీ బార్, రెండవది బీడీ బార్. ఓకేనా? ఇప్పుడు చతుర్భుజంలో భాగాలు మనకి ఒక అవగాహన వచ్చింది కాబట్టి ఇందులో ఉన్నటువంటివి ఏవేవి గమనిస్తే మనం చతుర్భుజ రకాలు బాగా నేర్చుకోగలుగుతాం అనేటువంటి విషయానికి వద్దాం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ప్రతి భాగంలోనూ ఎదుటి భుజాలు లేదా ఎదుటి కోణాలు, ఆసన భుజాలు, ఆసన కోణాలు వీటిల్ని మనం గమనించాల్సి ఉంటుంది. ప్రతి భాగంలోనే ఏమి గమనించాలి? ఎదుటి భుజాలని గమనించాలి, ఆసన భుజాలు గమనించాలి. అంటే ముందు అవేంటో తెలియాలి. సో ఇక్కడ ఎదుటి భుజాలు అంటే ఎదురెదురుగా ఉన్నవి, సింపుల్ థింగే, బట్ వీటిని అబ్జర్వేషన్ మనకి ఇంపార్టెంట్. సో ఎదుటి భుజాలు అంటే ఏబి అనేటువంటి ఒక భుజం తీసుకున్నప్పుడు దీనికి ఎదుటి భుజం ఎదురంటే సిడి, దీనికి ఎదురెదురుగా ఉన్నాయి కాబట్టి వీటిని ఎదుటి భుజాలు అంటాం. అదేవిధంగా ఏడీకి ఎదుటి భుజం ఎదురంటే బీసీ. ఓకేనా? సో వీటిని ఎదుటి భుజాలు అంటే ఎదుటి భుజాలు అంటే మనం ఏం గమనించాలి అనేటువంటిది చూడండి. నెక్స్ట్ అదేవిధంగా ఆసన్న భుజాలు. ఆసన భుజాల విషయానికి వస్తే పక్క పక్కన ఉన్నటువంటి భుజం. ఇక్కడ చూడండి, ఏడి అనేటువంటి ఒక భుజం తీసుకుంటే దీనికి పక్కన ఉన్నటువంటి భుజం ఏబి ఒక ఒక ఆసన భుజం అవుతుంది, సిడి అనేది ఇంకొక ఆసన భుజం అవుతుంది. అంటే పక్కన కూర్చోవడం అంటే లెఫ్ట్ సైడ్ ఒకరు, రైట్ సైడ్ ఒకరు కూర్చో ఉంటారు. కాబట్టి ఆసన భుజాలు అన్నప్పుడు వాటి పక్క పక్కన రెండు భుజాలు వస్తాయి. సో ఇలా ఆసన భుజాలని గమనించాలి. అదేవిధంగా ఎదుటి కోణాలు. సో ఫస్ట్ పార్ట్ అయింది. సెకండ్ పార్ట్లో సేమ్ ఎదుటి కోణాలు, ఆసన్న కోణాలు. సో ఎదుటి కోణాలు అంటే సేమ్ థింగ్, ఏ దగ్గర ఒక కోణం ఏర్పడింది కాబట్టి దీనికి ఎదుటి కోణం ఎదురంటే యాంగిల్ సి దగ్గర ఏర్పడుతుంది. నెక్స్ట్ బి దగ్గర ఒక కోణం ఏర్పడింది కాబట్టి దీనికి ఎదుటి కోణం ఎదురంటే యాంగిల్ డి దగ్గర ఏర్పడుతుంది అనమాట. మరి ఆసన కోణాలంటే మనం వీటిని కన్సిడర్ చేయాలి. ఏ ఏకి ఆసన కోణం, బి అంటే పక్క పక్కన ఉన్నటువంటి కోణాలు. ఆసన కోణాలు అంటే పక్క పక్కన ఉన్నటివి కాబట్టి ఏకి ఆసన కోణం వచ్చి యాంగిల్ బి, యాంగిల్ బికి ఆసన కోణం సి, సికి ఆసన కోణం డి, డికి ఆసన కోణం ఏ. ఇలా ఏకి ఆసన కోణం తీసుకుంటే angle B, angle D. So ఇలా మనం పక్క పక్కన ఉన్నటువంటి కోణాలని గమనించాలి. నెక్స్ట్ శీర్షాలంటే సేమ్, ఎదుటి శీర్షాలంటే ఏకి ఎదుటి శీర్షం సి, బికి ఎదుటి శీర్షం డి. ఆసన కోణాలను గమనించి ఆసన శీర్షాలని చెప్పినప్పుడు ఏకి ఆసన శీర్షం బి, ఏకి ఆసన శీర్షం సి. ఇలాంటి అబ్జర్వేషన్స్ మనకి ఇంపార్టెంట్. సో వీటిని బేస్ చేసుకొని మనం చతుర్భుజంలో ఉన్నటువంటి రకాలని చూద్దాం. సో ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి విషయం, నాలుగు భుజాలు కలిగిన ఒక సంవృత పటాన్ని మనం చతుర్భుజం అంటాం. సో ఇప్పుడు ఇది ఒక చతుర్భుజం, ఏబిసిడి ఇది ఒక చతుర్భుజం. సో ఏబిసిడి ఒక చతుర్భుజం కాబట్టి ఇప్పుడు ఏదైనా ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటే, ఒక జత ఎదుటి భుజాలు అని చెప్తున్నా. అంటే ఇక్కడ మనకి ఎన్ని జతల ఎదుటి భుజాలు ఉంటాయంటే రెండు జతల ఎదుటి భుజాలు ఉంటాయి. ఒకటి ఏబి తీసుకుంటే ఏబికి ఎదుటి భుజం సిడి. ఒకవేళ బీసీ తీసుకున్నాం అనుకోండి, బీసీకి ఎదుటి భుజం ఏడి. ఇలా రెండు జతల ఎదుటి భుజాలు ఉంటాయి ఒక చతుర్భుజంలో. దీంట్లో ఒక జత ఎదుటి భుజం మాత్రం సమాంతరంగా ఉంటే, సమాంతరం అంటే రెండు సరళ రేఖలు ఇలా మనం గీసినప్పుడు వాటి మధ్య దూరం సమానంగా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఈ రెండు సరళ రేఖలు గీశాను, ఇక్కడ దూరం తక్కువగా ఉంది, ఇక్కడికి వెళ్ళే కొద్దీ దూరం పెరుగుతూ వెళ్తూ ఉంది. సో ఇలాంటి రేఖల్ని మనం సమాంతర రేఖలు అనం, ఇవి ఖండన రేఖలు అవుతాయి. ఎందుకంటే సరళ రేఖ అనేది అనంతంగా వ్యాపిస్తూ ఉంటుంది కాబట్టి ఇవి ఎక్స్టెండ్ చేసినప్పుడు ఇటువైపు ఎక్కడో ఒక చోట ఖండించుకుంటాయి కాబట్టి అవి ఖండన రేఖలు. మరి సమాంతర రేఖలు అంటే రెండు సరళ రేఖలు మనం ఇలా గీసినప్పుడు వాటి మధ్య దూరాలు ఎక్కడైనా సరే మధ్య దూరాలు సమానంగా ఉన్నట్లయితే ఈ రేఖలు మనం ఏమంటామంటే సమాంతర రేఖలు అంటాం. సో ఇటువంటి నిర్మాణం ఒక సమ ఒక చతుర్భుజంలో ఏర్పడింది అనుకోండి, ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా ఉన్నట్లయితే అప్పుడు ఆ చతుర్భుజం ఏంగా మారుతుందంటే ట్రెపీజియంగా మారుతుంది, అంటే సమలంబ చతుర్భుజంగా మారుతుంది. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏడి అనేటువంటి భుజం, ఈ భుజాన్ని తీసుకుంటున్నాను, కింద బీసీ అనేటువంటి భుజం, ఇవి రెండింటి మధ్య దూరాలు సమానంగా ఉన్నాయనుకుందాం, ఏడి బీసీ. ఎప్పుడైతే ఈ రెండింటి భుజాల మధ్య దూరాలు సమానంగా అయిపోయినాయో అప్పుడు ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా ఉన్నట్టు. ఇక రెండవ జత ఏ విధంగా అన్నా ఉండొచ్చు, మనకి సంబంధం లేదు. ఈ రెండవ జత ఇలా ఉండొచ్చు, ఎలా అన్నా ఉండొచ్చు, దీన్ని గమనించాల్సిన అవసరం లేదు. సో ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటే, సమాంతరం అంటే మనం ఈ గుర్తుని ఉపయోగిస్తాం. ఈ గుర్తు ఉంది అంటే ఆ రెండు భుజాలు ఒకదానికొకటి సమాంతరంగా ఉన్నాయి అనేది మీరు గుర్తించగలగాలి. సో ఎప్పుడైతే ఇలా గుర్తుందో అప్పుడు ఒక జత ఎదుటి భుజాలు సమాంతరం. ఎప్పుడైతే ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటాయో అప్పుడు ఆ చతుర్భుజాన్ని ఏమని పిలవాలంటే సమలంబ చతుర్భుజం. ఇంగ్లీష్లో అయితే దీన్ని trapezium అంటాం. ఇప్పుడు చూడండి, ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా అయిపోయాయి, అప్పుడు దాని ఆకారంలో మార్పు వచ్చింది కదా. సో ఇటువంటి ఆకారాన్ని మనం సమలంబ చతుర్భుజం అంటాం. ఒకవేళ రెండవ జత ఎదుటి భుజాలు కూడా సమాంతరంగా అయిపోయినాయి అనుకోండి, ఇక్కడ రెండవ జత ఏముంది, ఏబికి రెండవ జత సిడి. సో ఇలా రెండవ జత ఎదుటి భుజాలు కూడా సమాంతరంగా అయిపోతాయి, అంటే వాటి మధ్య దూరాలు కూడా సమానంగా ఉండాలి. సో అప్పుడు మనకి ఇటువంటి బొమ్మ ఏర్పడుతుంది. ఇవి రెండు సమాంతరం, ఇవి ఏ, ఇది డి అనుకున్నప్పుడు ఏడి అనేది బీసీకి సమాంతరం. నెక్స్ట్ ఈ ఏబి అనేది ఈ సిడికి సమాంతరంగా ఉండాలంటే ఈ షేప్లో రావాలి, అప్పుడే అవి ఖండించుకోకుండా ఉంటాయన్నమాట. సో ఇటువంటి పటం ఏమవుతుందంటే సమాంతర చతుర్భుజం. సో ఇలా రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటే దాన్ని మనం ఏమని పిలవాలి? సమాంతర చతుర్భుజం. సో ఇక్కడ రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరం అనడానికి మనం ఈ టైప్ ఆఫ్ గుర్తును యూజ్ చేస్తున్నాం, డబుల్ యారో మార్క్స్. సో ఏడీకి సమాంతరంగా బీసీ, అవి ఒక జత అని చెప్పడానికి ఒక యారో మార్క్ యూజ్ చేసాం. ఇది మరొక జత అని చెప్పడానికి, ఇవి రెండు సమాంతరం చెప్పడానికి రెండవ యారో మార్క్స్ యూజ్ చేస్తాం, డబుల్ యారో మార్క్స్. ఓకేనా? ఇప్పుడు ఇది సమాంతర చతుర్భుజం. మరి ఇప్పుడు వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మనం గమనించాల్సింది సేమ్, ఎదుటి భుజాలు ఎలా ఉంటాయి, ప్రతి చతుర్భుజంలోనూ భుజాలు ఏ విధంగా అమరి ఉంటాయి, కోణాలు ఎలా ఉంటాయి, కర్ణాలు ఎలా అమరి ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, సమాంతర చతుర్భుజం విషయానికి వస్తే సమాంతర చతుర్భుజంలో ఎదుటి ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటాయి. ఎదుటి ఎదుటి భుజాలు సమాంతరంగా అంటే రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటాయి కాబట్టి ఎదుటి ఎదుటి భుజాలు సమాంతరం. ఎప్పుడైతే సమాంతరంగా ఉంటాయో ఆ భుజాలు కూడా సమానంగా ఉంటాయి. భుజాలు సమానం అంటే ఒక సమాంతర చతుర్భుజంలో ఎదుటెదుటి భుజాలు సమానము మరియు సమాంతరం. అంటే సమానం అంటే ఇక్కడ మనం ఏం గమనించాలంటే బీసీ భుజం పొడవు ఎంతైతే ఉంటుందో ఏడి భుజం పొడవు కూడా అంతే ఉంటుంది. అంటే ఇది ఒక పది సెంటీమీటర్ల పొడవు ఉంటే ఏడి కూడా పదే ఉంటుంది అనమాట. సో ఇలాంటి అమరికని మనము సమాంతర చతుర్భుజం అంటాం. కాబట్టి భుజాలకు సంబంధించినటువంటి దీంట్లో ఉన్నటువంటి సమాంతర చతుర్భుజం యొక్క లక్షణాలు చెప్పుకున్నప్పుడు ఈ సమాంతర చతుర్భుజం లక్షణాల్లో భుజాలకు సంబంధించి ఎలా ఉంటాయి భుజాలంటే ఎదుటెదురు భుజాలు సమానంగాను మరియు సమాంతరంగాను ఉంటాయి. కాబట్టి సమాంతర చతుర్భుజం అంటేనే మీకు గుర్తుకు రావాల్సినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఎదుటెదురు భుజాలు సమానం కాబట్టి A D is parallel to B C. కాబట్టి సమాంతర చతుర్భుజం అంటేనే మనకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే ఎదురెదురు భుజాలు సమాంతరం కాబట్టి ఈ ఈ కండిషన్ మీకు గుర్తుకు రావాలి. So A D is parallel to B C, ఇది ప్యారలల్ సింబల్, సమాంతరం అని అర్థం. So A D is parallel to B C and A B is parallel to C D. మరియు అవి రెండు సమానం అంటున్నాం కాబట్టి ఏడి పొడవు ఎంతైతే ఉంటుందో బీసీ పొడవు కూడా అంతే ఉంటుంది. సేమ్ అదేవిధంగా ఏబి ఎంత పొడవును కలిగి ఉంటుందో సిడి కూడా అంతే పొడవు ఉంటుంది. ఇది భుజాలకు సంబంధించి సమాంతర చతుర్భుజం యొక్క మొట్టమొదటి లక్షణం. నెక్స్ట్ సెకండ్ లక్షణం ఏంటంటే కోణాలకు సంబంధించి. మరి కోణాలు ఏ విధంగా ఉండాలి అంటే సమాంతర చతుర్భుజంలో ఎదుటెదుటి కోణాలు సమానం. కాబట్టి ఇక్కడ ఎదుటెదుటి కోణాలు అంటున్నాం కాబట్టి మీరు ఆ ఎదుటి కోణాలు ఏవో గమనించగలగాలి. సో ఎదుటెదుటి కోణాలు సమానం. ఎదుటెదుటి కోణాలు ఏమున్నాయి? ఇప్పుడు ఇక్కడ బి తీసుకున్నాం అనుకోండి, బికి ఎదుటి కోణం ఏది? డి. కాబట్టి బికి ఎదుటి కోణం డి, అవి రెండు సమానంగా ఉంటాయి. అదేవిధంగా ఏ అనే కోణం తీసుకుంటే దీనికి ఎదుటి కోణం సి, కాబట్టి ఇవి రెండు సమానంగా ఉంటాయి. కాబట్టి కోణాలు ఎదుటెదుటి కోణాలు సమానంగా ఉంటాయి. సో ఇక్కడ సమాంతర చతుర్భుజం అయిన వెంటనే మీ మైండ్లోకి రావాల్సింది angle A equal to angle C మరియు angle B is equal to angle D. ఎదుటెదుటి కోణాలు సమానంగా ఉంటాయి. మరి ఎదురెదుటి కోణాలు సమానంగా ఉంటాయి, మరి ఆసన కోణాలు ఎలా ఉంటాయంటే ఇక్కడ సమాంతర చతుర్భుజంలో ఆసన కోణాలు, ఆసన కోణాలు అంటే పక్క పక్కన ఉన్నటువంటి కోణాలు. పక్క పక్కన కోణాలు అంటే బి, బికి ఆసన కోణం ఏమవుతుందంటే ఏ ఒక ఆసన కోణం, సి ఒక ఆసన కోణం. సో ఆసన కోణాలు ఎలా ఉండాలంటే సంపూరకాలు, అంటే ఆ రెండు కోణాలను కూడితే నూట ఎనభై డిగ్రీలు రావాలి. So angle A plus angle B one eighty degree, అదేవిధంగా angle B plus angle C one eighty degree. So ఈ విధంగా ఆసన్న కోణాలు సంపూరకాలు, రెండు పక్క పక్కన ఉన్నటువంటి కోణాలను కనుక కూడితే సమాంతర చతుర్భుజంలో నూట ఎనభై డిగ్రీలు వస్తుందన్నమాట. కాబట్టి వాటిని చెప్పేటప్పుడు మనం ఏమని చెప్పాలంటే ఆసన్న కోణాలు సంపూరకాలు. ఇది సమాంతర చతుర్భుజానికి సంబంధించినటువంటి రెండవ లక్షణం. నెక్స్ట్ లక్షణం మనం గమనించాల్సింది కర్ణాలు. సో భుజాలైంది, కోణాలైంది, కర్ణాల గురించి చూద్దాం. కర్ణాలు కానీ మీరు గమనించినట్లయితే కర్ణం అంటే ఏం చెప్పుకున్నామండి? ఎదుటెదుటి శీర్షాలని కలుపుతూ గీయబడిన రేఖని కర్ణము అన్నాం. సో ఇక్కడ ఏసీ అనేది ఒక కర్ణం, బీడీ అనేది మరొక కర్ణం. ఈ కర్ణాలు ఎలా ఉంటాయి? సో సమాంతర చతుర్భుజంలో కర్ణాలు, ఈ కర్ణాలు అసమానంగా ఉంటాయి. ఫస్ట్ థింగ్ మీకు చూసిన వెంటనే తెలుస్తుంది, ఏసీ అనేటువంటి తక్కువ పొడవును కలిగి ఉంది, బీడీ అనేటువంటిది ఎక్కువ పొడవును కలిగి ఉంది. కాబట్టి ఇక్కడ కర్ణాలు అనేటువంటివి అసమానం. ఓకేనా? మరి ఈ కర్ణాలు ఎలా ఉంటాయి చూడండి. ఒక కర్ణం గీసిన వెంటనే మనం కనుక గమనిస్తే ఈ సమాంతర చతుర్భుజాన్ని ఈ కర్ణం ఏం చేస్తుందంటే రెండు భాగాలుగా విభజిస్తుంది. సో సమాంతర చతుర్భుజాన్ని ఒక కర్ణం ఈ రెండు త్రిభుజాలుగా విభజిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ వన్. మరి ఆ రెండు త్రిభుజాలు ఎలా ఉంటాయంటే ఒకదానికొకటి సర్వసమానంగా ఉంటాయి. సో సమాంతర చతుర్భుజంలో కర్ణం అనేటువంటిది ఆ సమాంతర చతుర్భుజాన్ని రెండు సర్వసమాన త్రిభుజాలుగా విభజిస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ ఈ లక్షణం, ఈ ప్రాపర్టీనే మనకి ఫర్దర్ ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు చాలా చాలా ఉపయోగం. ఏరియాస్లో ఫైండ్ అవుట్ చేసేటప్పుడు కానీ, లేదా ట్రయాంగిల్స్ కాంగ్రెంట్ ట్రయాంగిల్స్ ప్రూవ్ చేసేటప్పుడు కానీ, అంటే సర్వసమాన త్రిభుజాల్లో కానీ స్వరూప త్రిభుజాల్లో కానీ ఇలాంటివి మనం ప్రాబ్లమేటిక్స్ చేసేటప్పుడు ఈ ప్రాపర్టీ చాలా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక కర్ణం చూడండి, బీడీ అనేది మరొక కర్ణం. సో బీని డీని కలుపుతున్నటువంటిది మరొక కర్ణం. సో ఇప్పుడు ఈ రెండు కర్ణాలు కూడా ఎక్కడైతే ఖండించుకుంటున్నాయో ఆ ఖండన బిందువుని మనం ఓగా అనుకుంటే ఇవి ఎలా ఖండించుకుంటారంటే ఈ ఓ నుంచి ఏ ఎంత దూరంతో అయితే ఉంటుందో ఓ నుంచి సి అంతే దూరంతో ఉంటుంది. అంటే ఓ అనేటువంటిది ఏసీకి మధ్య బిందువు అవుతుంది. సేమ్ అదేవిధంగా బీడీ అనేటువంటి ఒక కర్ణాన్ని కానీ మనం గమనించినట్లయితే ఆ కర్ణము ఓ దగ్గర డివైడ్ అవుతుంది. అంటే ఓబి ఎంత దూరం అయితే ఉంటుందో ఓడి కూడా అంతే దూరం ఉంటుంది. సో సమాంతర చతుర్భుజంలో కర్ణాలు ఎలా ఖండించుకుంటాయంటే ఒకదానికొకటి సమద్విఖండన చేసుకుంటాయి. సో కర్ణాలు ఒకదానికొకటి సమద్విఖండన చేసుకుంటాయి. సో సమద్విఖండన అంటే ఎలా ఉండాలి? ఆ రెండు కర్ణాలకి మధ్య బిందువు ఆ ఖండన బిందువు అవుతుంది. అంటే ఏసీకి మధ్య బిందువు మరియు బీడీకి మధ్య బిందువు అవుతుంది. అంటే ఇక్కడ మనకి రావాల్సిన కంక్లూషన్ పాయింట్ ఏదంటే A O is equal to O C మరియు O B is equal to O D. ఇలా కర్ణాలు అనేటువంటివి సమాంతర చతుర్భుజంలో ఉంటాయన్నమాట. ఓకేనా? And the next concept.
Please subscribe our channel and hit the bell icon.